Hello friends, welcome to mini vlog. నేను మార్నింగ్ అయితే మైక్ బుక్ చేశానండి. అంటే మీతో డైరెక్ట్గా మాట్లాడదామంటే లైవ్లో వాయిస్ వినిపించట్లేదు మీకు. పైగా ఈరోజు వీడియో క్లారిటీగా లేరు అన్నారు. ఎందుకంటే లైటింగ్ లైట్ దగ్గర కూర్చున్నానండి. ఆ లైటింగ్ అనేది ఫేస్కి ఫోకస్ అయిందనమాట. అందుకు నా ఫేస్ అనేది క్లియర్గా కనిపించలేదు. సో నెక్స్ట్ టైం అయితే ప్లేస్ చేంజ్ చేస్తాను. కెమెరా మాత్రం చాలా మంచిదే. ఇది వచ్చేసి మైక్ అనమాట. మనకి డైరెక్ట్గా మాట్లాడుకునేటప్పుడు మనకి వాయిస్ అనేది బాగా వినిపిస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ అయ్యిందండి. మా వారు ఏమంటున్నారంటే ఈ యూట్యూబ్ నుంచి వచ్చే తక్కువ పెట్టుబడి ఎక్కువైపోతుందని. ఇప్పటికే నేను చాలా పెట్టుబడి పెట్టానండి. ఫస్ట్ వచ్చేసి నేను మొబైల్ స్పెషల్గా తీసుకున్నాను అనమాట, వీడియోస్ కోసం, మెమొరీ ఫుల్ అయిపోతుందని. అది వచ్చేసి నైన్టీన్ థౌజండ్. మంచి క్లారిటీ ఉంది, మంచి కెమెరా అనమాట. ఇది వచ్చేసి Poco M X five pro Poco X five pro F G అన్నమాట. చాలా మంచి కంపెనీ, పైగా మెమొరీ అన్నీ కూడా ఎక్కువ అన్నమాట. నైన్టీన్ థౌజండ్ పెట్టుబడి పెట్టాను దానికి. దాంట్లో సిమ్ ఉండదండి, ఓన్లీ మనకి కెమెరానే ఉంటుంది. అదే కెమెరా కోసమే స్పెషల్గా కెమెరా కొనుక్కోలేం కదా, ఫార్టీ థౌజండ్ అట్లా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అదొక ట్వంటీ థౌజండ్ అయింది. మైకులు రెండు రెండు మూడు మైకులు తీసుకున్నానండి. ఆ రెండు మూడు మైకులు రెండు బాగానే ఉన్నాయి. ఇంకోటి అంటే ఒకటి బాగుంది, రెండు మూడు రెండోది పోయింది. తర్వాత మళ్ళీ స్టాండ్కి అయింది డబ్బులు. చిన్న స్టాండ్ పెద్ద స్టాండ్కే నాకు దగ్గర దగ్గర ఐదు వేలు దాకా ఆరు వేలు దాకా అయిందండి. అంతకంటే ముందు ఒక స్టాండ్ తీసుకున్నాను కానీ అది సెట్ కాలేదని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. రిటర్న్కు ఆప్షన్ కూడా లేదు దానికి. అది ఎందుకు రిటర్న్ ఆప్షన్ లేదు కూడా తెలీదు. అలా అన్నమాట. దగ్గర దగ్గర నేను చాలా డబ్బులు అనేది దీనికి యూట్యూబ్ కోసం స్పెండ్ చేశానండి. అంటే అవి వస్తాయో రావో తెలియదు కానీ క్లారిటీగా ఉండాలి కదా అని. ఈరోజు వీడియో ఎందుకు క్లారిటీగా లేదంటే నాకు లైటింగ్ అనేది నా ఫేస్ మీదకి వచ్చిందనమాట. అది నాకు తెలియదు కదా, వీడియో అంతా షూట్ చేసిన తర్వాత కనిపించింది. అది కూడా మీరు చెప్తేనే కొంచెం అబ్జర్వ్ చేశాను. ఇది ఒక మైక్, ఇదే ఇదే లాస్ట్ అండి. ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఇంకా చెయ్యను, ఇంకా సరిపోతుందిలే. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మనకి లాస్ వస్తుంది తప్ప లాభం రాదు. ఇది వచ్చేసి మనకి మైక్ పెట్టుకోవాలి. రేపు టెస్ట్ చేస్తాను మేము డైరెక్ట్గా మీతో మాట్లాడి. ఎందుకంటే ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ టైం లేనప్పుడు డైరెక్ట్గా చేద్దామంటే వాయిస్ మీ దాకా రావట్లేదు అనమాట. ఇదైతే వస్తుందని చెప్పి ట్వెల్వ్ హండ్రెడ్. రేపు టెస్ట్ చేసి చెప్ చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. మీకు అవసరం లేదులేండి, జస్ట్ చెప్తున్నాను. ఇప్పుడే వచ్చింది, వారంటీ కార్డు కూడా వచ్చింది. దీన్ని పక్కన పెట్టేసి మా వారు వచ్చిందో చూపించి ఒక వీడియో అయితే షూట్ చేస్తాను దీని మీద, వాయిస్ ఎలా వస్తుంది ఏంటనేది. తీసేటప్పుడు తీసాను కానీ పెట్టడానికి రావట్లేదు ఎందుకో. ఇది వారంటీ కార్డు, దీన్ని పక్కన పెట్టేస్తే పిల్లలకి కనిపించకుండా పెట్టాలి, మళ్ళీ ఏంటమ్మా అనుకుంటూ వస్తారు వీళ్ళు, అన్నీ తీసేస్తారు. అయితే నిన్న ఒక ప్యాంటు కటింగ్ స్టిచ్చింగ్ చేశానండి. అయితే కస్టమర్ ఏమన్నారంటే ఫినిషింగ్ నీట్గా లేదన్నారు. అది ఫస్ట్ కుట్ కట్ చేసేటప్పుడు నాకు అర్థమైపోయింది, బాగా పలుచగుందనమాట. వాళ్ళు ఇచ్చినప్పుడు నేను ఏమనుకున్నానంటే ఇది లైనింగ్ క్లాత్ అనుకున్నాను. అయితే ఫోన్ చేసి అడిగితే కాదు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ ప్యాంట్కి అన్నారనమాట. నాకు అప్పుడే అనిపించింది ఇంత పలుచగా ఉంది ఏంటని. అయితే కుట్టు వేస్తుంటే దగ్గరగా వచ్చేస్తుంది అనమాట కుట్టు అనేది. అయితే ముందు కుట్టిన మూడు ప్యాంట్లు కూడా చాలా బాగున్నాయి, మూడు డ్రెస్సెస్ కూడా ఫినిషింగ్ నీట్గా ఉంది. కానీ ఇది మాత్రం కుచ్చు కింద దగ్గరగా వస్తుందంటే నేను చెప్పాను ప్యాంట్ క్లాత్ అనేది సరిగ్గా లేదు, బాగా పల్చగా ఉంది. ఇలాంటి పల్చల మీద క్లాత్ల మీద మనం కుట్టినా కూడా కొంచెం కుచ్చు కింద వస్తుందని చెప్పాను. అయితే నేను చెప్పింది కరెక్టే కాదా అనేది నాకు డౌట్ మాట. మీలో ఎవరైనా జాక్ ఎఫ్ఐ మిషన్ వాడితే చెప్పండి. ఇంకో ఇలా వచ్చిందనమాట, బాగా పల్చగా ఉందండి. దీని మీద కుడితే దగ్గరికి వస్తుందన్నమాట కుట్టు. వేరే దాని మీద బాగానే వస్తుంది, వీటి మీద అలా వస్తుంది. చూడండి, ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుందని చెప్పాను నేను. కానీ జాక్ ఎఫ్ఐ మిషన్ మీద ఫినిషింగ్ నీట్గా రాకుండా ఎలా ఉంటుంది, క్లాత్ బాగాలేదని చెప్పి. సో మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా వచ్చిందా అనేది నాకు డౌట్. క్లాత్ బాగోపోతే మాత్రం మనకి కొంచెం లాగినట్టే ఉంటుంది, ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఐరన్ చేసుకుంటా అని చెప్పారు. ఇది ఎందుకు రిటర్న్ వచ్చిందంటే కాళ్ళ దగ్గర కొంచెం ఓపెన్ పెట్టమన్నారండి, పెట్టాను, నచ్చలేదు. మళ్ళీ క్లోజ్ చేసామంటే క్లోజ్ చేయడానికి తీసుకొచ్చాను అనమాట. ఫినిషింగ్ కూడా నీట్గా లేదేంటండి అప్పట్లాగా అంటే క్లాత్ పల్చగా ఉంది కదండి, అందుకుని అలా వచ్చింది. మిగతావన్నీ బాగానే ఉన్నాయని వారే ఒప్పుకున్నారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు కూడా ఇలాగే ఏమైనా కుచ్చి కింద వచ్చిన క్లాత్లు ఏమైనా ఉంటే నాతో షేర్ చేస్తారా? నేను ఒకసారి చెక్ చేసుకుంటాను.